బంగారం ఎండి, ఉల్లిగడ్డ, టమాటా, అల్లం ఎల్లిగడ్డ గివన్నీ ఒకదాన్ని మించి ఒకటి అస్సలు ఉండలేవు. ఇవాళ ఒకదాని రేటు పెరిగిందంటే రేపు మోక చూసుకొని ఇంకో దాని రేటు కూడా పెరిగేతానికి తయారుంటది. ఆగో అట్లనే ఇప్పుడు ఎల్లిగడ్డ ధరింటే జనాలకు దడ పుట్టే కథనే అవుతున్నది. ఇక చూడు కిలో ధర ఎంతైందో అంగట్ల. అబ్బో ఎల్లిగడ్డ సోకుగాల చిన్నగా లేదుగా. అన్ని కూరగాయల ధరలు జర్రంతా అటో ఇటో సైకిల్ మీద పోతుంటే ఈ ఎల్లిగడ్డ మాత్రం నా లెవెల్ అది కాదని ఏకంగా గాలి మోటారెక్కి ఊరుకుడు పెడుతుంది. అట్లిప్పుడు అంగట్ల దేని మోకన్నా నడుస్తున్నదంటే అదొక్క ఎల్లిగడ్డనే. ఎందుకంటే రోజు రోజుకి పిఠాన పిరమై గరీబోళ్లకు చిక్కకుండా గత్తర లేపుతుంది. అంగట్ల ఏడవై అడిగినా కిలో 450 కాడ నుంచి 500 దాకా పలుకుతుంది. బుగులు పడి ఏ పావు కిలో కొందామన్నా కూడా 120 రూపాయలు పెడితే గట్టిగా 4 అంటే 4 గడ్డలు కూడా దొరుకుతలేవు. అసలే గీ నడమ కూరగాయల ధరలు మస్తు మండిపోతున్నాయి. దాని బదులు పావు కిలో కోడి చికెన్ తెచ్చుకున్న నాయమని అనుకుంటుర్రు చాలా మంది. పోనీ అది తెచ్చుకొని వండుకుందాం అనుకున్నా అందులో కూడా గీ ఎలిగడ్డనే కావాలనాయే, లేకుంటే అంతా కౌసు కౌసు నీసు నీసు. అటు మామూలు కూరలల్లో కూడా శంష వేసే కాడ షిట్కెడేద్దామన్నా పానం దరియదాయే. ఇగో గిట్లుంది గరీబోళ్ళ గోస. ధైర్యం చేసి కొనలేరు, కొని సరిపోను ఏద్దామంటే చెయ్యొస్తలేదు. గిట్ల ఎలిగడ్డతోని ఏడ్చే కాలమే దాప్రమై ఉంది అని అనుకుంటుర్రు చాలా మంది. అటు పంటేసిన రైతులు ధర మస్తు పెరిగింది, పంట తీసేదాకా చేలో ఉంటదో లేకుంటే ఎవడన్నొచ్చి రాత్రికి రాత్రి పీక్కొని పిక్కటంగా మెలకపోతాడో అని రంది పడుతుర్రు. కొందరైతే ఏకంగా సీసీ కెమెరాలు పెట్టుకొని దొంగల పాలు కాకుండా జాగ్రత్త పడుతుర్రు. ఆయన అత్తకాలం కొన్నాళ్ళు కోడల కాలం కొన్నాళ్ళు అన్నట్లు కొన్నొద్దులేమో ఉల్లిగడ్డ మోక, టమాటా మోక, ఇంకొన్నొద్దులేమో అల్లం మోక, ఇప్పుడు ఎల్లిగడ్డ మోక. పోనీ రైతన్న బతుకుతుండా అంటే అది లేదు, నడుమ దళారుగాడు బతుకుతుండు. మొత్తానికి గీ ధరలు పెరుగుడేమో గాని గరీబోళ్ళనైతే సుడి పెడుతున్నాయి పొర్రి. Patas News నడుమిట్లా ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.